రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులకు కనీసం భావ ప్రకటన స్వేచ్ఛ లేదు అంటే మీరు నమ్ముతారో నమ్మరో ఇదైతే సాక్ష్యం. ఎందుకంటే ప్రస్తుతం యశోద హాస్పిటల్లో JournalistShankar తీవ్రమైన గాయాలతోని అత్యవసర విభాగంలో అయితే చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆయన ఆరోగ్యం మీద వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటుగా పూర్తి స్థాయిలో తెలంగాణ వాదులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రశ్నించే గొంతుకలు ఎప్పుడూ ఉండాలి, అవి ఉంటేనే ప్రజా సమస్యలు పూర్తిగా కూడా ఎక్కడికక్కడ కూడా పరిష్కారం అవుతాయంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ప్రస్తుతానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ మహేష్ కూడా ఉన్నాడు. ఒకసారి అసలు ఏం జరిగింది, ఏంటి జర్నలిస్టుల మీద దాడులకు సంబంధించి కూడా వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా చూడొచ్చు ఈ దాడులకు సంబంధించి?
అంటే దాదాపు 11:30, 12 గంటల ప్రాంతంలో బయట సమాచారం వచ్చింది ట్విట్టర్‌లో మేజర్‌గా. ఒక పోస్ట్ చేస్తే ఇమీడియట్‌గా ఫోన్ చేసినా నేను. ఫోన్ చేస్తే ఆయన ఫోన్స్ కూడా తీసుకుపోయారంట. ఆయన ఫోన్ కూడా అందుబాటులో లేదు. ఫోన్ కలుస్తలేదు. వాళ్ళ అసోసియేట్‌కి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఏమంటారంటే సడెన్‌గా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు. డోర్ కొట్టిర్రు. మేము బయటకు వచ్చినాము. సారీ చెప్తున్నాము. రాంగానే మీరు మా మీద దాడి చేసిర్రు అది ఇది అని చెప్పేసి వాళ్ళంతలా వాళ్ళే అనుకోని ఓ 20, 25 మందిని పట్టుకొని మందిని జమ చేసి పెంట పెంట చేసి గట్టి కొట్టిర్రు ఆయనని. కొట్టి వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి కూడా లేదు. వెంబడించి, వెంబడించి, వెంబడించి శంకర్ ఆయన కాలుకి దెబ్బ తగిలింది, తలకు దెబ్బ తగిలింది, ముక్కుకు దెబ్బ తగిలింది, మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయినట్టున్నాయి. ఇప్పుడు పోయి చూసి వస్తే ఆయన ముక్కు మొత్తం చిట్లిపోయింది లోపల. అది ఇంటర్నల్ ఇంజురీస్ కూడా ఉన్నట్టున్నాయి. ఖచ్చితంగా మనము స్కాన్ చేయాల్సిందే, ఎంఆర్ఐ స్కాన్ చేస్తే కానీ చెప్పలేము. మార్నింగ్ వరకు అయితే కొంచెం సీరియస్గా ఉండేటట్టు కనిపిస్తుంది పరిస్థితి. అది ఏది చేసినా కానీ ఈరోజు జర్నలిస్టులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంత వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా కొన్ని జర్నలిస్టు వర్గాల నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది. ఈరోజు మనం ఓపెన్గా మాట్లాడుకుంటే జర్నలిస్టులు అందరూ కూడా ఏకతాటి పైన ఏం లేరు.
అవును.
ఆ ప్రభుత్వం నుండి ఆ ప్రభుత్వానికి సపోర్ట్ చేసే జర్నలిస్టులు ఉన్నారు, ఈ రోజు ఉంటే ఈ ప్రభుత్వానికి సపోర్ట్ చేసే జర్నలిస్టులు ఉన్నారు. కానీ అప్పుడున్న ప్రభుత్వం అయినా ఇప్పుడున్న ప్రభుత్వం అయినా దాడులకైతే తెగబడద్దు. సరే, నీకు నచ్చలేదు, నీకు ప్రభుత్వానికి కూడా ఒక వ్యక్తికి ఉన్నటువంటి హక్కు ఉంటుంది, కేసు పెట్టు, మాట్లాడుకో, చట్టం చూసుకుంటుంది, కోర్టు చూసుకుంటుంది. కానీ ఇట్లా భౌతికంగా దాడులకు దిగబడము, తెగబడి కొట్టడము, ఇది కొట్టడం అనే మాట కూడా కాదు, దీన్ని చంపడానికి ప్రయత్నం చేసిందని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే ఇది హత్యాయత్నం, ఇది దాడి కాదు. పొద్దున్న నుంచి సాయంత్రం నుంచి ప్రతి ఒక్కరు ఏమంటారు దాడి దాడి అంటే దాడి కాదు, ఇది హత్యాయత్నం. ఇట్లా జర్నలిస్టులను కూడా చంపేటువంటి ప్రయత్నం చేయడం అయితే చాలా దుర్మార్గం. శంకర్ మాట్లాడుతున్నప్పుడు చెప్పింది అయితే ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే చేసిర్రు. ఎందుకంటే గత 2-3 రోజులుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. నేను ఒకటే మాట చెప్పిన, నేను మాట్లాడింది తప్పు ఉంటే నేను డిబేట్ చేస్తా, కానీ ఇట్లా నువ్వు బెదిరిస్తే మాత్రం నేను వెనక్కి తగ్గననేటువంటి మాట కూడా చెప్పిండు. అయితే ఇప్పుడు ఆయన పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది లోపల. రేపు పొద్దున వరకు కూడా డాక్టర్స్ ఏం చెప్పే పరిస్థితి లేదు.
అంటే గతంలో మేము ప్రశ్నించినప్పుడు కూడా ఎక్కడ ఇలాంటి దాడులు అయితే కనిపించలేదు. మొన్నటి నుంచి ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు ఇప్పుడు నాపై కూడా అక్రమంగా కేసులు పెట్టి దాదాపుగా ఒక 10 రోజుల పాటు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం ఈ దేనికి దారితీస్తున్నారు?
ఎస్.
అసలు ప్రజలకు సమస్యలను ప్రభుత్వం దృష్టికే తీసుకెళ్ళొద్దా? జర్నలిస్ట్ వాడు అనేటోడు ఉండొద్దా అసలు?
అంటే నేను కూడా గతంలో 10 సంవత్సరాలు ప్రభుత్వంలో పనిచేసిన, నేను మీడియా అండ్ కమ్యూనికేషన్లో పనిచేసి వచ్చిన. ఎప్పుడైనా కానీ ఒక లీడర్ ఎట్లుంటాడు అనే దాన్ని బట్టి ప్రభుత్వం అట్లా పనిచేస్తుంది. నువ్వు రేవంత్ రెడ్డి గారు వచ్చి అసెంబ్లీలో ఒక మాట చెప్పారు, ప్రజాపాలన వస్తుంది, అన్ని సంఘాలను కలుపుకొని పోతాము, అన్ని వర్గాలను కలుపుకొని పోతాము, ఆల్ పార్టీ మీటింగ్ పెడతాం, సెక్రటరియట్లో అందరికి ఎంట్రీ ఉంటుంది, జర్నలిస్ట్ సంఘాలు కూడా రావాలి, మాట్లాడాలి, వాళ్ళ ఒపీనియన్ చెప్పాలనేటువంటి ఒక గ్రాండ్ స్టేట్మెంట్ ఇచ్చిండు. అందరూ ఏమనుకున్నారంటే ఎవరు నిజంగానే మార్పు వచ్చినట్టున్నదని సంతోషపడ్డారు. 24 గంటలు కూడా గడవలేదు, శ్రీనివాస్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పైన ఆయన సొంత ఎమ్మెల్యే పట్టి చంపేస్తా నిన్ను, నేను బతకనియాను, నాకు పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినావు, నా ఓటమికి పనిచేసినావు అని చెప్పి హత్య చేస్తా అది అని చెప్పి సెక్రటేరియట్లో సచివాలయం ముఖ్యమంత్రికి బ్లాక్ కింద బెదిరించిపోతే కూడా కేసు తీసుకోవాలి ఇప్పటిదాకా. ఆ జర్నలిస్ట్ ఇప్పటికి తిరుగుతున్నాడు. గత వారం రోజుల నుంచి చిల్కా ప్రవీణ్ని కూడా వరుసగా రోజు తీసుకుపోవాలి, సాయంత్రం దాకా కూర్చుని పెట్టాలి, మళ్ళీ తీసుకురావాలి. కేసు లేదు, ఫిర్యాదు లేదు, ఏం లేదు. ఇక మీ దగ్గరకు వచ్చేసరికి మీరు ఇంతకుముందు వాళ్ళకి సపోర్ట్ చేసినప్పుడేమో మీరు మంచి జర్నలిస్టు, వాళ్ళకు అనుకూల జర్నలిస్టు, లేదంటే ఒక గొప్ప జర్నలిస్టు, ప్రజా గొంతుగా. ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి పనుల పైననే మీరు ఎప్పుడు చేస్తారు, ఎన్ని రోజులలో చేస్తారు, లేదంటే మీరు చేస్తున్నటువంటి మాటలు కానీ చేస్తున్న విధానం కానీ తప్పని నువ్వు ప్రశ్నించడం స్టార్ట్ చేసినాక ఇప్పుడు నీ మీద పగబట్టి నీ మీద కేసులు పెట్టడం. ఇక అన్నిటికంటే పీక్ ఏంటిదంటే ఈరోజు శంకర్ అనేట ఆయన గట్టిగా చేస్తున్నాడు. ఆయన నిన్నటికి నిన్న కొడంగల్ వెళ్ళి రైతులకు సంబంధించిన సమస్యలు కూడా మాట్లాడి వాళ్ళతో కొంత గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొచ్చినాడు. దానికి ఆధారంగా చేసుకొని ఈరోజు సైన్యం అంటే ఏం సైన్యమో తెలియదు, మరి జర్నలిస్టులను అంతమొందించేటువంటి సైన్యం ఏమైనా రాష్ట్రంలో దిగిందా తెలియదు. మనం చాలా సందర్భాలలో చూసినాం, జర్నలిస్టుల పైన దాడి జరిగిన ప్రతిసారి లీగల్గా ఫైట్ చేసే హక్కు అటు జర్నలిస్టులకు ఉంటుంది, ప్రభుత్వానికి ఉంటుంది, వ్యక్తులకు, వ్యవస్థలకు అందరికీ ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఈరోజు వ్యక్తులను అంతమొందించేటువంటి ప్రయత్నం అది ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు చేయడం అయితే చాలా దుర్మార్గం. ఇట్లాంటి పరిస్థితి నాకు తెలిసినంత వరకు తెలంగాణ ఉద్యమాన్ని యాక్టివ్గా నడిచిన రోజులలో కూడా మేము రిపోర్టింగ్ చేసినాం. అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా ఒక రకంగా చెప్పాలంటే జర్నలిస్టులను కొట్టినాయి, వాళ్ళ వెహికల్స్ తలగబెట్టినాయి. ఉస్మానియా యూనివర్సిటీలో తలగబెట్టినప్పుడు చూసినాం, మానవహారంలో చూసినాం, సాగర్ దగ్గర చూసినాం, అన్ని దగ్గరలో చూసినాం. కొంత ఒత్తిడి ఉండింది, కొంత అణిచివేత ఉండింది, కానీ మనుషులను ఎలిమినేట్ చేసేటంత దుర్మార్గమైన పరిస్థితి అయితే లేదు. ఒక రకంగా ఏంటంటే మొన్న వాళ్ళ మంత్రులు అన్నారు కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు ఒకరిద్దరు ఇద్దరు క్లియర్గా చెప్పారు, మాకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే మంచిగున్నదని అన్నారు చూసిరా. ఇప్పుడు నేను కూడా వాళ్ళతో ఏకీభవిస్తున్నా. జర్నలిస్టులకు సంబంధించినటువంటి వ్యవహారంలో శంకర్ పరిస్థితి ఈరోజు నేను ఆయన బెడ్ మీద పోయి చూసి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సమైక్య ప్రభుత్వమే జర్నలిస్టుల పట్ల కొంత సానుకూలంగా, కొంత సానుభూతితో వ్యవహరించినట్టుగా అనిపించింది. కానీ వాళ్ళ నుంచి నేర్చుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి విద్యలు ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం జర్నలిస్టులకి వ్యతిరేకంగా ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you అండి. రైట్, చూస్తారు కదా, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టుల మీద దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఈ దాడులు కొనసాగితే భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వానికి ముప్పే. ఎందుకంటే జర్నలిస్టులు ప్రశ్న అనేది ఉంటే మాత్రమే ఇక్కడ సమాధానం, సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. ఈ బౌద్ధిక దాడులతోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ తెలంగాణ సమాజానికి, జర్నలిస్టులకు, మేధావులకు, సబ్బండ వర్గాలకు ఎలాంటి సందేశం ఇస్తున్నది అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఇంకోవైపు కూడా శంకర్ ఆరోగ్య పరిస్థితి కూడా చాలా అత్యవసర పరిస్థితుల్లో ఉన్నారు. అత్యవసర విభాగంలో ఉన్న పరిస్థితి. తన ఆరోగ్యం మీద కూడా రేపు ఒక రోజు గడుస్తే కానీ తెలియని పరిస్థితి అయితే ఏర్పడింది. మరి జర్నలిస్టులు బ్రతకొద్దా, తెలంగాణలో ప్రశ్నించద్దా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా.